నేను ఏకే భాష అండి, BejawadaBarAssociation అధ్యక్షుడిని. ఈరోజు గాంధీ ట్రస్ట్ గాంధీ గారి పిలుపు మేరకు మేమందరం కలిసి ఎస్విడి సిద్ధార్థ లా కాలేజ్ వాళ్ళం, అదేవిధంగా BejawadaBarAssociation కలిపి ఇవాళ గాంధీ సందేశ యాత్ర ఒకటి పెట్టుకుందామండి. 78వ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా 1921లో మార్చి 31 తారీఖున విజయవాడలో గాంధీ గారు వచ్చారు. ఆ రోజు మన విజయవాడ ఆర్థికంగాను వ్యాపారపరంగా అభివృద్ధి చెందాలని చెప్పి గాంధీ గారి చేతిరాతతో ఇక్కడ ఒక స్లోగన్ రాశారు. దాని ఉద్దేశం ఏంటంటే, కస్టమరు తన అవసరం కోసం రారు, అది వ్యాపారస్తుడి అవసరం కోసం వస్తాడు. కాబట్టి కస్టమర్ని జాగ్రత్తగా దేవుడిగా భావించి వ్యాపారం చేయమని చెప్పి ఒక ఉద్దేశంగా రాసున్నారు. అప్పటి నుండి విజయవాడ కూడా వ్యాపారపరంగా అభివృద్ధి చెంది ఉంది. ఈరోజు మేము ఆయన స్మృతిగా ఒక 100 అడుగుల నేషనల్ ఫ్లాగ్ను తీసుకొని బెజవాడ బార్ అసోసియేషన్ నుండి గాంధీ హిల్ దాకా వచ్చాము. గాంధీ హిల్లో గాంధీ హిల్ వైస్ చైర్మన్ గారైన మన మాజీ మేయర్ గారు, మీ అందరికీ తెలుసు, డాక్టర్ మేయర్ గారు జంధ్యాల శంకర్ గారు మమ్మల్ని ఎంతో ఆదరంగా ఆహ్వానించారు. ఒక 100 మంది లాయర్లందరం అక్కడ నుండి బైక్ ర్యాలీలుగా తీసుకొని 100 అడుగుల నేషనల్ జెండాను తీసుకొని ఇక్కడికి ఎంతో కష్టపడి వచ్చారు. నేను కూడా మా బార్ అసోసియేషన్ తరఫున తోటి న్యాయవాదులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా అందరూ ఒకటే ప్రతిజ్ఞ, సత్యమేవ జయతే అందియాలని చెప్పి. కేసు గెలవటం కోసమే న్యాయవాదులు వృత్తి చేయరండి. గాంధీ గారి సందేశం మేరకు, గాంధీ గారి ఆశయాల మేరకు, గాంధీ గారు కూడా న్యాయవాది వృత్తిని చేస్తేనే స్వతంత్రం కోసం పోరాడారు. ఆయన న్యాయవాది వృత్తిలో ఉన్నప్పుడు కేసు గెలవటం గొప్ప కాదు, న్యాయం నిలబడాలి అన్నారు. అదేవిధంగా మేము బెజవాడ బార్ అసోసియేషన్ కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా ప్రజల తరపున నిలబడి గత కొన్ని దశాబ్దాలుగా ప్రజలకు సేవ చేస్తుంది. అలాగే న్యాయాన్ని కూడా నిజమైన న్యాయంగా అందరికీ అందిస్తుంది. ఈ విధంగా గాంధీ గారి ఆశయాలకి న్యాయవాదులు బెజవాడ బార్ అసోసియేషన్ పనిచేస్తుంది. కాబట్టి మేమందరం గాంధీ గారి ఆశయాలకి కట్టుబడి ఉంటామని చెప్పి ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా మేమంతా ప్రతిజ్ఞ చేసి ఈరోజు గాంధీ హిల్ సందర్శనార్థం వచ్చాము. జంధ్యాల శంకర్ గారు మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సిద్ధార్థ కాలేజ్ నుండి ప్రిన్సిపాల్ గారు దివాకర్ బాబు గారు కూడా ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇప్పుడు.